తలుచుకుంటే ఇవన్నీ చేసేవారా కాదా? పూర్తి మోసం, దగ. ఇది మేమనేది ఏంటంటే ఇది ఒక్కటే కాదు, పోనీ చట్టసభల్లోకి వెళ్ళాము, ప్రజలు మీరు ఉన్నారు, నేను ఉన్నాను, పాత్రికేయులు, ప్రజలు, బీసీ సమాజము, దాని తర్వాత ఎన్నో సంఘాలు, కుల సంఘాలు ఇవన్నీ ఉన్నాయి. ఎవరికైనా కానీ ఇప్పుడు మొదటగా వాళ్ళు సర్వే చేసిన దాని ప్రకారమే ఎంత ఉందని చెప్పారు బీసీ జనాభా నలభై ఆరు శాతం అని చెప్పారు. దాని తర్వాత ఎన్నడూ లేనిది, ఎక్కడా లేనిది కొత్తగా ముస్లిం ఓబీసీ సమాజం అని చెప్పి పది శాతం అన్నారు. వాళ్ళు ఉన్న పన్నెండు శాతంలో పది శాతం అంటే దాదాపు తొంభై శాతం మంది ముస్లింలలో ఓబీసీలోకి వస్తారన్నారు. ఇప్పుడు ఈ లెక్కలు ఎక్కడైనా పబ్లిష్ చేశారా? ఎవరికైనా ఇచ్చారా? నన్ను నమ్మండి అన్నారు. వాళ్ళ ఎమ్మెల్సీయే నేను బీసీని, మా బీసీలకు అన్యాయం జరుగుతుందంటే ఆఖరికి సస్పెండ్ చేశారు ఆయన. కానీ కానీ రిపోర్ట్లు మాత్రం బయట పెట్టలేదు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? అదంతా మీకెందుకండి, నేను చూసుకుంటున్నా కదా, నేను చెప్తున్నా కదా, నలభై ఆరు శాతమే ఉన్నారు, మీరు నమ్మండి, అందులో నలభై రెండు శాతమే చేస్తున్నాము, అది ముస్లిం రిజర్వేషన్ బిల్లు కాదు, ఓబీసీ రిజర్వేషన్ బిల్లు అంటే నమ్మండి, నా మీద నమ్మకం ఉంచి ముందుకు పోండి. కానీ ఇదంతా ఎందుకు మీకు కష్టాలు? ఏ ఊర్లో ఎంతమంది కుమ్మరులు ఉన్నారు, ఏ ఊర్లో ఎంతమంది కంసలీలు ఉన్నారు, ఎంతమంది చాకలీలు ఉన్నారు?